హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను పచ్చి కొబ్బరితో డ్రై ఫ్రూట్స్ కొబ్బరి లడ్డు అయితే మీకు చేసి చూపిస్తానండి. షుగర్తో కాకుండా బెల్లంతో చేసి చూపిస్తాను. ఇది హెల్త్కి చాలా మంచిదండి. షుగర్తో అయినా మీరు కావాలంటే షుగర్తో అయినా చేసుకోవచ్చండి. నేనైతే బెల్లం వేసి చేస్తున్నాను. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమునైతే తీసేసుకున్నానండి. ఈ విధంగా తురిమేసుకొని తీసేసుకున్నాను. ఒక కప్పు తురుముకి, పచ్చి కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం తీసేసుకోవాలండి. షుగర్ తక్కువ తినని వాళ్ళైతే, స్వీట్ తక్కువ తినని వాళ్ళైతే తగ్గించి తీసేసుకోండి. నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు తీసేసుకున్నానండి బెల్లం అయితే. ఈ విధంగా తీసేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా కొద్దిగా బాదం, పిస్తా, కాజు ఈ మూడు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్నగా తురిమి పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొనండి. కడాయి పెట్టేసుకొని ఇందులో బెల్లాన్ని వేసేసుకుందాం. వేసేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసేసుకోండి. ఎక్కువ వేసుకోకుండా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా వేసేసుకొని బెల్లాన్ని కరిగించుకుందాం. దీనికి ఎటువంటి పాకం కూడా అవసరం లేదండి. బెల్లం కరిగితే సరిపోద్ది మనకి. ఈ బెల్లాన్ని కరగనివ్వాలండి ఈ విధంగా కలుపుకుంటూ. చూడండి, ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకోవాలండి. కరిగించుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అది నేతిలో అయినా వేయించుకోవచ్చు, వేయించకుండా ఈ విధంగా కూడా వేసుకోవచ్చండి. ఇవైతే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఇందులో కొబ్బరి తురుమును కూడా వేసేసుకుందామండి. ఈ విధంగా కలిపేసుకొని ఈ ఒక కప్పు నేను కొబ్బరి తురుము తీసేసుకున్నాను కదండి, ఇది కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఇది దగ్గర పడేంత వరకు కలిపేసుకోవాలండి. ఇది పూర్తిగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోద్దండి. చూడండి, అంతే అండి. వేసేసుకొని మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. ఇది పూర్తిగా మనకి కడాయి నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఈ బెల్లపు వాటర్లో మనం వేసుకున్న తురుము మంచిగా ఉడికించుకోవాలండి. ఈ కొబ్బరి తురుముని మంచిగా ఉడికించుకోవాలి బెల్లంలో. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోండి. ఇది పూర్తిగా సపరేట్ అవ్వాలండి ప్యాన్ నుంచి.
చూసారా, మనకి కలుపుతూ ఉండగా దగ్గర పడింది. ఇది పూర్తిగా దగ్గర పడాలండి. ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవ్వాలి. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోండి. మీరు హైలో పెట్టేసుకున్నారంటే మీకు ఈ కొబ్బరి తురుము ఉడకకుండా వస్తుందండి. అందుకోసమని ఈ మీడియంలో ఉంచేసుకొని మంచిగా ఉడికించుకోవాలండి. మనం వేసుకున్న 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాం కదండి, అది బయటకు వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూడండి, మరొక 2-3 మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోద్దండి ఇది. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. చూడండి, మనకి ఇదైతే దగ్గర పడిందండి. ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉండేటప్పుడు ఉండలు చుట్టేసుకుందామండి. స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందాం. కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఉండలు చుట్టి చూపిస్తానండి. ఈ విధంగా ఉంచేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసేసుకొని. చూడండి, మనకి కొబ్బరి మిశ్రమం కొద్దిగా గోరువెచ్చగా ఉందండి. మనం ఈ విధంగా ఉండ చుట్టేటప్పుడు చిన్నది తీసి మంచిగా వస్తే మనకి మంచిగా వస్తుందండి కొబ్బరి లడ్డు. చూసారా, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉందండి, ఉండలు చుట్టేసుకుందాం. మీకు నచ్చిన సైజులో చుట్టేసుకోవాలండి. ఈ విధంగా లడ్డూలాగా చుట్టేసుకుందాం. చూసారా, ఈ విధంగా అయితే రావాలండి మనకి. ఈ పూర్తిగా అన్నీ కూడా ఈ సైజులో అయితే చుట్టు చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్ కొబ్బరి లడ్డు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నేను వేసుకున్న బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక హాఫ్ కప్ వరకు బెల్లాన్ని అయితే వేసేసుకోండి. మీరు షుగరు ఇష్టపడిన వాళ్ళైతే షుగర్తో అయినా చేసుకోవచ్చండి. నేనైతే హెల్తీగా ఉండడం కోసం ఈ విధంగా బెల్లం వేసి చేశానండి. బెల్లంతో అయినా చేసుకోవచ్చు, షుగర్తో అయినా చేసుకోవచ్చండి. ఇది హెల్తీ రెసిపీ అండి. ఇది పిల్లలకు చాలా మంచిది. వీక్గా ఉన్న పిల్లలకైతే రోజుకు 1-2 చొప్పున ఈ విధంగా చేసి ఇస్తుండండి. మనం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం, బెల్లం వేసుకున్నాం కాబట్టి మంచిదే అండి. ఇది పిల్లలకి ఇచ్చిన పెద్దవాళ్ళకైనా ఈ విధంగా ఇస్తే మంచిదే. ఇది ఈ విధంగా అయితే చేసేసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా అయితే వచ్చేయండి లడ్డూలు అయితే. ఈ విధంగా చేసేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ కొబ్బరి లడ్డు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.